రేపు మనకు కార్తీక గురువారం రోజున మర్చిపోకుండా పసుపు నీళ్లతో ఇలా చేయండి. 90 నిమిషాల్లోనే మీ కష్టాలు, బాధలు, కన్నీళ్ళు ఇవన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది అని మనం చెప్పొచ్చు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే మీ సుడి తిరుగుతుందండి. కాబట్టి పసుపు నీళ్లతో ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం చేసేసుకోండి. ఇక మీ జీవితం అంతా కూడా మారిపోతుందన్నమాట. పసుపు నీళ్లకు అత్యంత శక్తి ఉంటుంది. పసుపు నీళ్లతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు తప్పక ఫలిస్తాయన్నమాట. పసుపు అంటేనే మంగళకరమైనది కదండి. చాలా చాలా శక్తివంతమైనది కాబట్టి పసుపుతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా రేపు గురువారం పూట ఈ పరిహారం చేసిన వారికి అయితే 90 నిమిషాల్లోనే ఫలితం వస్తుందని మనకు పరిహార శాస్త్రంలోనే చెప్పబడుతుందన్నమాట. గురువారం ఈ పరిహారం చేయటం వల్ల మన జీవితంలో ఉండే కొన్ని బాధలు, కొన్ని కన్నీళ్ళు ఇలా ఉంటూ ఉంటాయి కదండి. అనుకోకుండా ఏంటంటే కనుక వస్తూ ఉంటాయి కదా, వాటి నుంచి మనం బయటపడవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ పరిహారం చేయండి. ముఖ్యంగా కార్తీక మాసం కాబట్టి కార్తీక మాసంలో మొదటి గురువారం, అందుకే అత్యంత శక్తివంతమైన మాసం ఈ మాసం. అందులో వచ్చే మొదటి గురువారం కూడా చాలా పవిత్రమైనది. అలానే కాకుండా రేపు ఏంటంటే కనుక మనకు హస్తభోజనం అండి. అంటే కనుక మన అన్నదమ్ములని పిలిచి ఏంటంటే వాళ్ళకి ఇష్టమైన ఆహార పదార్థాలు వండి పెడతారు. అలా పెడితే ఏంటంటే కనుక వాళ్ళు తిన్న తర్వాత మనని దీవిస్తూ ఉంటారు. అలా వాళ్ళ దీవెనలు ఏంటంటే కనుక మనకు ఎల్లప్పుడూ కూడా అండి శ్రీరామ రక్ష అని చెప్పొచ్చు. కాబట్టి మీ అన్నలకు వండేటప్పుడు ఏంటంటే కనుక వంకాయ కూర, పొట్లకాయ కూరని వండి పెట్టకండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే కనుక అన్నదమ్ములకు తీరని కష్టాలు వస్తాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఇది చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ కొంతమంది ఏంటంటే కనుక ఈ హస్తభోజనం అని ఆచరిస్తూ ఉంటారండి. ఒకవేళ మీకు గనక తెలిస్తే ఖచ్చితంగా మీ అన్నదమ్ముల్ని ఇంటికి పిలిచి వాళ్ళకి ఏంటంటే కనుక వాళ్ళకి ఇష్టమైన ఆహార పదార్థాలు వండి పెట్టండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే కనుక వాళ్ళ యొక్క దీవెనలు, వాళ్ళ యొక్క ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా ఉంటుందన్నమాట. ఇది మాత్రం అసలు మర్చిపోకండి. ఇక ఆ తర్వాత ఈ గురువారం పూట ఏంటంటే కనుక ముఖ్యంగా ఈ పరిహారం చేయండి. ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఆ తర్వాత ఇంటిని వాకిలి శుభ్రం చేసుకోవటం. అలానే వచ్చేసి ఏంటంటే కనుక కార్తీక మాసం కాబట్టి ఖచ్చితంగా తెల్లవారుజామునే అంటే చాలామంది కూడా స్నానాలు చేసేసి ఏంటంటే కనుక దీపాలు వెలిగించడం ఇదంతా కూడా చేస్తూ ఉంటారు. అందుకే ఈ మాసానికి చాలా విశేషమైన మాసం అని చెప్పొచ్చు. ఈ మాసం వల్ల ఏంటంటే కనుక మనకి ఎన్నో బెనిఫిట్స్ అండి. నిజం చెప్పాలంటే కనుక ఈ కార్తీక మాసం వల్ల మనము ఏంటంటే కనుక ఎన్నో జన్మల పుణ్యం పొందొచ్చు. ఎందుకంటే ఉదయం లేవటం వల్ల మన ఆరోగ్యం బాగుంటుంది, స్నానం చేయటం వల్ల మన శరీరం శుద్ధి అయిపోతుంది, మనకేంటంటే హ్యాపీనెస్ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆ స్నానం వల్ల మన యొక్క ఇబ్బందులు కూడా పోతాయండి నిజం చెప్పాలంటే. ఎందుకంటే నీళ్ళల్లో గంగాజలం అవన్నీ కూడా మనం కలుపుకొని చేస్తాం కాబట్టి ఆ నీళ్లు మన శరీరాన్ని తాకితే మన శరీరం శుద్ధి అయిపోతుందని పురాణాలలో చెప్పబడుతుంది. అలానే కాకుండా ఈ యొక్క మాసంలో మనం ముఖ్యంగా ఏంటంటే ఉపవాసాలు ఉంటాం, అంటే ఫాస్టింగ్ ఉండటం, అలానే కాకుండా ఏంటంటే కనుక నిష్ట నియమాలతో భగవంతుణ్ణి పూజించటం ఇదంతా కూడా చేస్తాం కాబట్టి ఈ మాసం అంతా కూడా ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటూ ఉంటారు. అలానే కాకుండా ఆ పరమశివుడు కూడా భక్తులకు ఏంటంటే కనుక ఓపికనిస్తూ ఉంటాడు. అలానే అంటే భక్తులని కాపాడుతూ ఉంటాడని కూడా చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మనం అండి ముఖ్యంగా ఇలాంటి చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటూ ఈ పరిహారం చేసుకోవాలన్నమాట. మనం ఏంటంటే ఉల్లి వెల్లుల్లిని కూడా తినకూడదండి. మనం ఏంటంటే మన అన్నదమ్ములు వస్తున్నారు కదా అనేసి మనం ఏంటంటే నాన్ వెజ్ నుండి పెడతాం, అలా పెట్టకండి. ఉల్లి వెల్లుల్లిని కూడా ఏంటంటే అవాయిడ్ చేయండి. ఇక ఆ తర్వాత పసుపు నీళ్ళ పరిహారం అయితే చేయండి. దీనికి సమయం సందర్భం అంటూ ఏమీ లేదు, మీరు ఎప్పుడైనా చేయొచ్చు అనమాట. ముఖ్యంగా ఏం చేయండి అంటే కనుక పసుపుని తీసుకోండి. పసుపు అందరి ఇళ్లలో ఉంటుంది, మంగళకరమైనది, శుభకరమైనది. పసుపు అత్యంత శక్తివంతమైనది. లక్ష్మీదేవి పసుపుని చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. ఆ తల్లి రూపంగానే పసుపుని భావిస్తారు. పసుపుతోనే కుంకుమ అంటే తయారవుతూ ఉంటుంది. మన హిందూ సాంప్రదాయం ప్రకారం కావచ్చు, మిగతా సాంప్రదాయాల్లో కూడా పసుపు లేనిది శుభకార్యం చేయరండి. పసుపుతోనే ఏంటంటే కనుక మనకు శుభకార్యం అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి పసుపు ఏంటంటే దేవతలకు అంకితం చేయబడేది. దేవుళ్లకు ఏంటంటే కనుక పసుపుని కూడా మనము అంటే పెడుతూ ఉంటాం కాబట్టి పసుపు చాలా చాలా పవిత్రమైనదండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక పసుపు గురించి చాలా మందికి తెలియని రహస్యం అండి. ఇది కొంతమందికి తెలుసుండొచ్చు. ఏంటంటే కనుక పసుపుని మనం స్నానం చేసేటప్పుడు శరీరానికి పట్టించి స్నానం చేస్తే ఆడవాళ్లకు స్కిన్ ఎలర్జీ కావచ్చు, లేదంటే కనుక ఆడవాళ్లకు సంబంధించిన కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా అండి పోతాయండి. ఇది చాలా మందికి తెలియదు. అందుకే ఏంటంటే కనుక స్నానం చేసేటప్పుడు దిదివార నక్షత్రాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఫేస్కైనా సరే పసుపుని పట్టించి స్నానం చేస్తే మంచిదండి, లక్ష్మీ కటాక్షం కలుగుతుందనమాట. అందుకే మీరు ఏంటంటే కనుక ఒకవేళ స్నానం చేస్తే ఈ విధంగా చేసుకోండి. లేదంటే మీకు ఏదైనా ఎక్కువగా ఇబ్బంది ఉందంటే కనుక చిటికెడంత పసుపుని నీళ్ళల్లో వేసుకొని స్నానం చేయండి, అలా కూడా ఫలితాలు ఉంటాయి. అలా స్నానం చేసిన తర్వాత ఇంటి పరంగా మాకు కలిసి రావట్లేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. గురువారం కావచ్చు, మిగతా వారాల్లో ఎప్పుడు కూడా పసుపు నీళ్లు చల్లొచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మీ కష్టాలు తీరాలంటే ఇప్పుడు చెప్పే పరిహారం చేసేయండి, సరిపోతుందనమాట. కష్టం అంటే కనుక అనుకోకుండా వచ్చి పడుతుంది, కష్టాల కూబిలో పడిపోతూ ఉంటారు, కష్టాల వల్ల చాలా సఫర్ అవుతారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గాజు గ్లాసు తీసుకోండి, అందులో నిండుగా కాకుండా కొంచెం వెల్తీగా నీళ్లను పోసుకోండి. ఆ తర్వాత చిటికెడు ఆవాలు, చిటికెడు కుంకుమ, చిటికెడు ఉప్పును వేయండి. అలా వేసిన తర్వాత మీ కష్టం ఏదైతే ఉంటుందో ఆ నీటికి చెప్పండి. అలా చెప్పటం వల్ల ఏంటంటే కనుక ఆ నీళ్లు మీ యొక్క కష్టాన్ని తీసేసుకుంటాయి. మీకేంటంటే ఆ కష్టానికి తగిన ఫలితాన్ని ఇస్తాయన్నమాట. అలా చెప్పుకున్న తర్వాత మీరు చక్కగా అండి ఈ నీళ్ళని ఏంటంటే కనుక రావి చెట్టు కానీ లేదంటే వేప చెట్టు కానీ సమర్పించండి. అంటే ఆ చెట్లకి ఏమి ఇబ్బంది ఉండదు, మన కష్టం అయితే తీరుతుందనమాట. అది కూడా ఏంటంటే కనుక మన కష్టం మన నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. కష్టాలనేవి మన జీవితంలోకి మళ్ళీ రాకుండా ఉండాలంటే కనుక ఈ పరిహారం చెయ్యొచ్చు అనమాట. అలానే కష్టాలు కన్నీళ్ల నుంచి మనం ఏంటంటే కనుక బయటపడటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం ఈ పసుపు. ఏంటంటే కనుక మంగళకరమైనది కదా, చాలా వరకు కూడా మనకు శుభాన్ని చేకూరుస్తుంది, శుభం జరిగేలాగా చేస్తుందండి పసుపు. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కుంకుమ అండి. కుంకుమ కూడా చెప్పాలంటే అదృష్టంగానే భావిస్తారు. రాళ్ళ ఉప్పు కూడా అతీత శక్తి ఉంటుంది. రాళ్ళ ఉప్పు కూడా ఎంతో కొంత చెడుని తీసేస్తుంది. అలాగే ఆవాలు ఏంటంటే కనుక వితిన్ సెకండ్స్లోనే ఫలితాలను తెచ్చిపెట్టడానికి ఉపయోగపడతాయి అనమాట. ఆవాలకు కూడా అతీత శక్తి ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఆవాలు చిటికెడ వేసుకోండి, ఎక్కువగా అవసరం లేదనమాట. ఆవాలు అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఇలా చిటికెడు రాళ్ళ ఉప్పు, అలాగే చిటికెడు కుంకుమ వేయాలన్నమాట ఆ పసుపు నీళ్ళల్లో. అలా వేసేసి మన కష్టం చెప్పుకొని ఇంకా తర్వాత ఆ నీటిని మనం ఇలా దేవతా వృక్షాలుగా భావించే చెట్లకు సమర్పిస్తే ఆ దేవుడు కావచ్చు, ఆ దైవం ఆ చెట్లో కొలువై ఉంటారు కాబట్టి వాళ్ళ వల్ల కూడా మనకు అనుగ్రహం కలుగుతుంది. ఈ పసుపు నీళ్లు కూడా చాలా చాలా శక్తివంతమైనవి కాబట్టి పసుపు నీళ్ళ వల్ల కూడా మనకు ఫలితం ఉంటుందన్నమాట. ఏదైనా సరేనండి, నీళ్ళు ఏంటంటే కనుక నారాయణగా చెప్పబడతాయండి. నీళ్లకు అతీత శక్తి ఉంటుంది. నీళ్లు పంచభూతాల్లో ఒకటి. అందులో శుద్ధి అయిన పసుపుని కలుపుతున్నాం అంటే మన ఇంట్లో ఉండే పసుపు బాగానే ఉంటుంది. ఆ పసుపుని మనం కలుపుతున్నాం కాబట్టి ఆ నీళ్లు ఆ పసుపు కలిపి మన యొక్క కష్టాన్ని తీసుకోవడానికి ఉపయోగపడతాయి. అందులో మనం కలిపిన వస్తువులు ఉన్నాయి కదా, అవి కూడా ఏంటంటే మనకి ఎంతో కొంత మేలు చేస్తాయని చెప్పొచ్చు. అందుకే ఈ విధంగా కలిపి చేతిలో పట్టుకొని చక్కగా సంకల్పం చెప్పుకొని
ఇలా ఏంటంటే గనక ఇంకా చెట్టుకు సమర్పించేయండి, సరిపోతుందనమాట. ఇలా ఏంటంటే సమర్పించటం వల్ల మీకు మంచి చేకూరుతుందండి. ఖచ్చితంగా మార్పునైతే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి పసుపు నీళ్ళ పరిహారం చేయండి. అంటే కొన్ని కష్టాలు మనకు అంటే అనుకోకుండా వస్తాయి. కొన్నిసార్లు మన లైఫ్లో ఏంటంటే బాధలు ఇంకా కన్నీళ్ళే మిగిలిపోతాయి కదండి. అలాంటప్పుడు కూడా మనం ఏం చేయాలో అర్థం కాక బాధపడతాం కదా. అలాంటి వాళ్ళకు కూడా ఈ పరిహారం అనేది చక్కగా పనిచేస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి పసుపు నీళ్ళతో ఇలా చేసి చూడండి, తప్పకుండా మార్పు ఉంటుందన్నమాట. ఇదేంటంటే మన పూర్వీకులు ఆచరించింది అండి, మన సొంతంగా ఏం చెప్పేది ఏం కాదనమాట. మన పూర్వీకులు ఆచరించిన తర్వాతే మనకేంటంటే శాస్త్రాల్లో చెప్పబడ్డవన్నమాట. ఋషులు కావచ్చు, మునులు ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఆచరించడం అనమాట. తొందరగా ఫలితాలను ఇచ్చే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి గురువారం పూట సమయం సందర్భం అంటూ ఏమీ లేదండి, ఎప్పుడైనా చేయొచ్చు. పసుపు నీళ్ళు ఏంటంటే అత్యంత శక్తివంతమైనవండి. తొందరగా ఏంటంటే కనుక అయస్కాంతంలాగా మన సమస్యకు పరిష్కారాన్ని ఇస్తాయి, మన కష్టాన్ని దూరం చేస్తాయి, మనకు కన్నీళ్ళు అనేవి మళ్ళీ రాకుండా చేయడానికి ఉపయోగపడతాయి. కొంతమందికి ఏంటంటే తొందరగా ఫలితాలు రావచ్చండి, కొంతమందికి సమయం అనేది పట్టొచ్చు అనమాట. అలా కూడా ఏంటంటే కనుక మీరు అంటే ఒకసారి అంటే చేసుకోండి, ఖచ్చితంగా మార్పు ఉంటుంది. ఇంకొకసారి చేయాలంటే చేసేయండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మనలో చాలా మంది కూడా అండి నరదిష్టి వల్ల చాలా ఇబ్బంది పడిపోతారు కదా, అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పి ఈ పసుపు నీళ్ళ పరిహారం చేయండి. అంటే నీళ్ళల్లో కాదు, కేవలం ఏంటంటే కనుక ఒక తెల్లని కాగితం తీసుకొని అందులో అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ అంత రాళ్ళ ఉప్పు, అర స్పూన్ అంత పసుపు అండి ఇలా తీసుకోండి. ఇలా తీసేసుకుని ఏంటంటే దీన్ని గుర్తు పెట్టుకోండి. నరదిష్టి ఉండేవాళ్ళు ఎక్కువగా ఏంటంటే కనుక మీ మీద ఏడుపులు, నరదిష్టి ఇలాంటివి ఉంటూ ఉంటాయి. దానివల్ల మీరు చాలా సఫర్ అయిపోతారు కదండి. ఎంత సంపాదించుకున్నా కానీ మిగలకపోవటం. ఈ నరదిష్టి వల్ల ఏమవుతుందంటే కనుక చెప్పాలంటే నిజానికి మనం సంపాదించిందంతా కూడా అండి హాస్పిటల్స్కి పెట్టాల్సిన సిచ్యువేషన్ అనేది వస్తుందన్నమాట. నరదిష్టి అలానే ఉంటుందండి, అనారోగ్య సమస్యల్ని తెచ్చిపెడుతుంది, తీరని కష్టాలను మిగులుస్తుంది, ఎన్నో మన లైఫ్లో ఏంటంటే కనుక బాధల్ని ఇస్తూ ఉంటుందన్నమాట. నరదిష్టి వల్ల ఏంటంటే మనం ఎదగటం కాదు, లోనైపోతూ ఉంటామన్నమాట. ఎంత ఎదుగుతామో అంత ఏంటంటే మళ్ళీ డౌన్ అయిపోతూ ఉంటాం. అలా కాకుండా ఉండాలన్నా సరేనండి ఈ పరిహారం అయితే ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. ఇది చాలా చిన్న పరిహారమే, ఫలితం ఉంటుందన్నమాట. నరదిష్టి మన లైఫ్లో ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి లేని ఓని అంటే సిచ్యువేషన్లను తీసుకొస్తుందన్నమాట.
లేనిపోని అనార్థాలను జరిగేలాగా చేస్తుంది. కాబట్టి మానవుడికి ఎప్పుడు కూడా నరదిష్టి ఉండకూడదండి. ఆ నరదిష్టికి నల్లరాళ్ళు సైతమే పగులుతాయండి. మనం ఎంత అండి మానవులము. కాబట్టి ఏంటంటే ఒకవేళ మీ మీద అధికంగా ఏడుపులు ఉన్నాయి మందివి, చాలామంది మా మీద ఏడుస్తారండి, అసలు ఏం చెయ్యాలో అర్థం కాదనుకునేవారు ఒక్కసారి ఈ పరిహారం చేయండి. ఒకవేళ మన ఇంట్లో పిల్లలు సంపాదిస్తున్నారనుకోండి, వాళ్ళ మీద కూడా ఏడుస్తూ ఉంటారు. మన ఇంటి యజమాని బాగా సంపాదిస్తే వాళ్ళని చూసి ఓర్వలేరు కదా, అలాంటి వాళ్ళు కూడా ఈ పరిహారం చేయొచ్చు అనమాట. అందుకే తెల్లని కాగితం గీతలు రాతలు ఉండకూడదండి. అలా ఉంటే ఏంటంటే అది పరిహారానికి పనిచేయదనమాట. గీతలు రాతలు లేని పేపర్ తీసుకుని దాని మీద మన ఇంట్లో ఉండేటివే కదా, మనం బయట నుంచి ఏం తెచ్చుకోం కాబట్టి ఇంట్లో ఉండేటివే తీసేసుకోండి. అలా తీసుకొని ఏంటంటే ఇంకా ఆ తర్వాత దాన్ని పోట్లం కట్టండి. అలా కట్టి మీరు తల చుట్టూతో ఒక 3 సార్లు తిప్పి దాన్ని తీసుకెళ్లి రోడ్డు మీద పడేయండి. అంటే అందరూ తొక్కేలాగా కాదు, ఎవరు తొక్కకుండా కొంచెం ఒక చోట ఒక ప్రదేశంలో పడేయండి. ఇలా చేయటం వల్ల నరదిష్టి అక్కడికక్కడ పటాపంచలైపోతుందండి. నరదిష్టి ఏంటంటే కనుక దరిదాపుల్లోకి రాకుండా పోతుంది. ఈ పరిహారం అయితే 90 నిమిషాలు కూడా పట్టదండి, వితిన్ సెకండ్స్లోనే ఫలితం వస్తుందన్నమాట. పసుపు ఏంటంటే తీసుకునేటప్పుడు కొంచెం అర స్పూన్ కంటే తక్కువ తీసుకున్నా ఏం కాదు, కానీ ఆవాలు అర స్పూన్ ఖచ్చితంగా తీసుకోండి. ఆవాలు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనవి. ఆవాలకి ఏంటంటే కనుక చాలా పవర్ ఉంటుందండి. వాస్తవానికి చెప్పాలంటే ఆవాలతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు పనిచేస్తాయన్నమాట. ఖచ్చితంగా ఫలితాలను ఇస్తాయి. రాళ్ళ ఉప్పు చెడుని తీసేస్తుంది, మంచిని తెచ్చిపెడుతుంది. పసుపు అనేది ఇంకా మనకు మంగళకరమైనది, దైవకరమైనది కాబట్టి పసుపు వల్ల మనకు ఇంకా అంటే ఫలితం అనేది వస్తుంది. ఇంకా రాదని మనం ఇంకా అనుకోవాల్సిన అవసరమే లేదు. ఖచ్చితంగా ఫలితం వస్తుంది, మేము ఫలితాన్ని పొందుతామన్నట్టుగా ఈ పరిహారం చేసేసుకోండి. ఖచ్చితంగా మార్పునైతే చూస్తారనమాట. ఇది పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చేయొచ్చు. ఎవరికైనా సరే నరదిష్టి ఇలాంటి బాధలు ఉంటాయి కదండి, అలాంటి వాళ్ళకైతే బాగా కలిసి వచ్చే పరిహారం అని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి రేపు గురువారం పూట చేయండి. ఎప్పుడు చేసినా కానీ తప్పక ఫలితం అయితే వస్తుంది. ఇంకా ఇది చేసిన తర్వాత వెంటనే కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే మన వల్ల ఇతరులకు హాని కలగకూడదు కదా. మన నరదిష్టి అనేది మన నుంచి వెళ్ళిపోతుంది కాబట్టి మళ్ళీ మనం అది పడేసి వచ్చిన తర్వాత ఇంట్లో ఖచ్చితంగా కాళ్ళు చేతులు అంటే శుభ్రం చేసుకుని మీ ఇంట్లోకి వెళ్ళండి, సరిపోతుందనమాట. ఇది చేసి వచ్చిన రోజే మీకు అర్థమైపోతుంది, అంటే తెలిసిపోతుందనమాట. మీకు మార్పు వస్తుందా రాదా, మీ నరదిష్టి పోతుందా లేదా అనేది ఏంటంటే మీకు చక్కగా అండి అర్థమైపోతుంది, తెలిసిపోతుంది. ఏదో ఒక రూపంలో ఏంటంటే కనుక మీకు ఆ నరదిష్టి అనేది వెళ్ళిపోయేదనేది కూడా కనిపిస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం అయితే మర్చిపోకుండా చేసేసుకోండి. ఇంకా లక్ష్మీదేవి అనుగ్రహం.
అనుగ్రహానికి ఏంటంటే కనుక పాత్రలు కాండి. కార్తీక మాసం కాబట్టి ఇలాంటి పరిహారం చేసినా తప్పక ఫలితం వస్తుందండి. పసుపే కదా అనుకుంటాం కానీ ఆ పసుపు అద్భుతాలను సృష్టిస్తుందండి, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుందన్నమాట. పసుపుతో చేసుకునే ఎలాంటి పరిహారాలైనా సరే, ఇదే అదని కాదు, ఎలాంటిదైనా సరే తప్పక మనకి ఏంటంటే కనుక రిజల్ట్ని అందిస్తుందండి. కొంచెం ఆలస్యమైనప్పటికీ కూడా రిజల్ట్ వస్తుంది. ఒకసారి చేస్తే ఫలితం వచ్చిందనుకోండి, రెండోసారి ఏంటంటే కనుక ఆటోమేటిక్గా మీ అంతటా మీరే చేసుకుంటారు, ఎవరు చెప్పాల్సిన అవసరం కూడా లేదనమాట. అలా ఏంటంటే కనుక ఈ పరిహారం మళ్ళీ మళ్ళీ చేసేసి ఫలితం పొందొచ్చు. నరదిష్టిని చెడు దిష్టిని అంతా కూడా దూరం చేసుకోవచ్చు. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా కూడా చేసుకోవచ్చు అని చెప్పుకోదగ్గ విషయం అండి.